డైరెక్టర్ Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా ముప్పై ఆరవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపింది. బాక్సాఫీస్ దగ్గర ఎన్ని సినిమాలు పోటీ ఉన్నప్పటికీ ముప్పై ఆరవ రోజు కూడా ఈ సినిమాకి ఒక కోటికి పైగా షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర అత్యధిక లాంగ్ రన్ ఉన్న సినిమాలు షారుఖ్ ఖాన్ పఠాన్ మరియు బాహుబలి టూ. ఈ రెండు సినిమాల లాంగ్ రన్ రికార్డుని లేపేసింది kalki సినిమా. మరీ ముఖ్యంగా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సినీ వర్గాల అంచనాలన్నింటినీ దాటేసి ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ల కలెక్షన్లు సాధించి అక్కడ దిమ్మ తిరిగే రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాకుండా ఈ సినిమాకి ఓవర్సీస్ లో ఇప్పటికీ కూడా హైయెస్ట్ ఆక్యుపెన్సీ నమోదు అవటం వీకెండ్ కి kalki సినిమాకి భారీ నెంబర్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా టెన్ మిలియన్ కలెక్షన్స్ ని సాధిస్తుంది అని ఇండియన్ సినీ వర్గాలు భారీ అంచనాలు వేశాయి. వాళ్ళ అంచనాలన్నింటినీ బ్రేక్ చేస్తూ నార్త్ అమెరికాలో పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ల కలెక్షన్స్ ని సాధించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ని డబుల్ మార్జిన్ తో లేపేసింది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరోలు క్రియేట్ చేసిన ఏ ఒక్క రికార్డు కూడా మిగల్లేదు. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో తొంభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు, సీడెడ్ ఏరియాలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు, వైజాగ్ లో ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లు, ఈస్ట్ గోదావరి పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు, వెస్ట్ గోదావరి తొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్లు, గుంటూరు జిల్లాలో పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు, కృష్ణా జిల్లాలో పదకొండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, నెల్లూరు ఏరియాలో ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట తొంభై ఐదు కోట్ల మార్క్ ని టచ్ చేసిన ఈ సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల షేర్ ని సాధించింది. తమిళనాడు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, kerala బాక్సాఫీస్ దగ్గర పదమూడు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు, ఇంకా ఓవర్సీస్ లో నూట ముప్పై రెండు కోట్ల పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల యాభై కోట్ల పైగా షేర్ ని పన్నెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ముఖ్యంగా ఈ సినిమాకి కర్ణాటక మరియు నార్త్ అమెరికా ఇంకా హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా వర్కింగ్ డేస్ లో కూడా దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ ఉన్న స్టార్ హీరోల సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ kalki సినిమా దిమ్మ తిరిగే ఆక్యుపెన్సీతో ఇండియన్ బాక్సాఫీస్ ని షేక్ చేస్తోంది. ముప్పై ఆరవ రోజు కూడా kalki సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.